హలో నమస్తే friends, welcome to my channel single life vlogs. నా ఛానల్ మీరు కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయి. ఈరోజు కొంచెం సెన్సిటివ్ టాపికే. అసలు పెళ్లి చేసుకోవడం అవసరం అంటారా? నాకు ఎందుకంటే భయం వేస్తుంది. ముఖ్యంగా ఆ వీడియో చూస్తే నేను చాలా బాధపడ్డాను. నాలాగే చాలామంది కుర్రోళ్ళు కూడా అనిపించి ఉంటుంది, ఇలాగా ఒక పెళ్లి చేసుకున్న అమ్మాయి కొన్ని రోజుల్లోనే చంపేసిందని. మనం కూర్చుని ఆలోచించుకుంటే మనకు పెళ్ళి ఈ జనరేషన్కి సెట్ అవ్వదేమో అనిపిస్తుంది. అంటే నేను అంటుంది మంచి వాళ్ళకి, నిజంగా చెప్తున్నా, మంచి వాళ్ళకి సెట్ అవ్వదు అనిపిస్తుంది. ఎందుకు మనుషులను చంపుతారో అర్థం కావట్లేదు. మనం ఏ పని చేసుకుంటున్నాం ఆ పని మీద పూర్తిగా ధ్యాస పెట్టి పని చేసుకుని వచ్చిన డబ్బుల్ని ఇంట్లో వాళ్ళకి మన అవసరాలకి ఆ డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ మంచిగా కడుపు నిండా తింటూ మనకి చాలా మంచిగా అనిపించిన స్నేహితుల్ని ఒక ఇద్దరు ముగ్గురిని పక్కన పెట్టుకొని జీవితాన్ని అలా గడిపి చనిపోవడం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే బయట ఉన్న సిచ్యువేషన్స్ని చూస్తే కొంచెం బాగోలేదు. నిజంగా మనుషుల్ని చంపేస్తున్నారు. పెళ్లి చేసుకున్నది రేపు పొద్దున్న చచ్చిపోవడానికే అన్నట్టుగా అనుకుంటేనే పెళ్లి చేసుకోవాలి అన్నట్టుగా ఉంది బయట ఉన్న పరిస్థితి. కొత్త న్యూస్ ఏం కాదు, ఆల్రెడీ ఇలాంటి న్యూస్లు వస్తూనే ఉన్నాయి కంటిన్యూగానే. బయట ఉన్న సమాజం అలా మారిపోయింది. ఇది ఇంకా జరుగుతూనే ఉంటాయి అనిపిస్తుంది. మనకు జరుగుతుందేమో అని భయం వేస్తుంది. సో కుదిరినంత వరకు పెళ్ళికి దూరంగా ఉండడం మంచిది అనిపిస్తుంది. ఎవడో తప్పు పని చేసిన పర్సన్ చనిపోవట్లేదు, అమాయకులు చనిపోతున్నారు. ఇన్నోసెన్స్గా ఉన్న వాళ్ళందరూ చాలా ఆలోచించుకోవడం మంచిది. ఇవన్నీ చూసి చూసి భయం వేస్తుంది. ఒక్క విషయం మాత్రం నేను కరెక్ట్గా చెప్పగలను, మన ఎదురుగా ఎవరైనా నించుని మన మీద దాడి చేస్తే మనం ఖచ్చితంగా ఎదుర్కోగలం. కానీ మన పక్కనే ఉండి మనల్ని ఎప్పుడు చంపేద్దామని ఆలోచించే మనిషి గురించి మనం ఏ విధంగా ఎదిరించలేము. ఇదే నిజం. ఎందుకంటే మనం వాళ్ళని పూర్తిగా నమ్ముతాం కాబట్టి ఆ నమ్మకంతోనే చనిపోతాం, ఎదిరించలేము.